అందరికీ జై శ్రీరామ్. తెలంగాణలో మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా రైతులు, సామాన్య ప్రజలు ఇల్లు గూడు గుడ్డ కూడా కొట్టుకపోయి కొంతమంది అయితే ప్రాణాలు కోల్పోయి వరద ఘాతుకానికి గల్లంత అయిపోయిన దృశ్యాలు కూడా మనము కొన్ని వీడియోలలో చూసినాము. అయితే దాని గురించి మొత్తానికి ఏ ఏ వార్తాపత్రికల్లో ఏ ఏ రకంగా వచ్చింది, అలాగే దీనికోసం మన సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, ఇంకా ఎవరెవరు ఏమేం పనులు చేస్తూ ఉన్నారు. ఈరోజు వార్తాపత్రికలు డేటు ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు చూద్దాం. మరి ఏం జరిగింది, ఎక్కడ ఎంత నష్టం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కాలి నడకన ప్రతి జిల్లాలో కాళ్ళు తిరుక్కుంటా తిరుగుతున్నాడో మరి ఏం చేస్తా ఉన్నాడో ఒకసారి మనం చూద్దాము. ఎందుకంటే వర్షాలు నిన్నటికి ఇలా తగ్గినాయి కాబట్టి మరి వాళ్ళు వరదఘాతకమైనటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి పలకరించాల. కానీ ఏం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మీరు కళ్ళతో చూస్తే మన సిగ్గే పోతుంది. కాకపోతే ఖచ్చితంగా మన సిగ్గెందుకు పోయింది అంటే మన ఓటు వేసినప్పుడే మన సిగ్గు పోవాలి. మందు కోసం మటన్ ముక్కము మటన్ ముక్క కోసం కరెన్సీ నోటు కోసం ఓటేసినప్పుడు మన సిగ్గు పోవాలి. అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే బేకార్ పార్టీ అని కొన్ని రాష్ట్రాలు తిరస్కరించినాయి. వాళ్ళను ఓటు కాదు కదా, కనాస్ కనీసం వాళ్ళకు డిపాజిట్లు కూడా రాని అన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తెలంగాణ ప్రజలకు అదే దుస్థితి పట్టింది అనేది ఇగో సాక్షాత్ మనం ఇది చూసుకుంటే మనకు అర్థమవుతుంది. వరద బీభత్సము ఆంధ్రజ్యోతిలో చూసుకుందాం, ఇరవై తొమ్మిది ఒకసారి చూసుకోరి. వరద బీభత్సం, భారీ వర్షాలకు కామారెడ్డి మొత్తానికి ఇద్దరు సీఎంలు, మాజీ సీఎం కేసీఆర్, మన ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి పోటీ చేసినటువంటి ఈ కామారెడ్డి జిల్లా అతలాకుతలమయ్యింది. వణికిన మెదకు నలభై ఎనిమిది గంటల్లో యాభై ఐదు సెంటీమీటర్ల వర్షము. కామారెడ్డి, నిర్మల్, రాజన్న సిరిసిల్ల కుండపోత వర్షం. రాష్ట్ర వ్యాప్తంగా పది మంది మృత్యువాత అని చెప్పినారు. జలదిగ్బంధంలో పలు గ్రామాలు, తాండాలు, తెగిపోయిన రోడ్లు, కొట్టుకుపోయిన వంతెనలు, హైవే ఫోర్టీ ఫోర్ హైవే అంటే మనకు ఏదైతే కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఉందో తెలంగాణలో అతిపెద్ద హైవే, అది కూడా ఇగో ఈ రకంగా అంతా సంకనాగిపోయింది, గందరగోళం అయిపోయింది. ఇక ఫోర్టీ ఫోర్ హైవే కూడా దాని మీద కూడా కిలోమీటర్ల పేర ట్రాఫిక్ జమకున్నది. వరదల స్థితిని నిరంతరము సమీక్షిస్తున్నటువంటి మూడు వేల మంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మూడు వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం. వీధుల్లో రెండు వేల మంది ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది. డీజీపీ బండి సంజయ్ అర్ధంతన మేరకు నాలుగు హెలికాప్టర్లను పంపిన కేంద్రము. బండి సంజయ్ ఆయన అడిగిండు కదా, అడిగిన దానికి నాలుగు హెలికాప్టర్లు పంపిర్రట. హెలికాప్టర్లలో వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? ఇగో C M Revanth sir, Uttam Kumar sir, మరి ఈయన ముఖం ఇంకా నాకు పూర్తిగా కనిపించలేదు. కానీ కామారెడ్డి, మెదక్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం ఇదేంది ఏరియల్ సర్వే అంటే హెలికాప్టర్ సర్వే అన్నట్టు. దీన్ని ఏరియల్ సర్వే అంటే గదే అనుకోవాలి ఇక మనం. నష్టము లెక్కలు వెయ్యండి, పంట నష్టం, ఆస్తుల నష్టం, ఫోటోలు, వీడియోలు భద్రపరచండి. ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించాలి. పాత ఇళ్లలో ఉంటున్న వారిని తరలించండి. వినాయక మండపం వద్ద విద్యుత్తుతో విద్యుత్తుతో జాగ్రత్త. వరద పైన సమీక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. అయ్యా నువ్వేమో హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటావు, మా ప్రజలంతా ఏడ ఉంటారు అంటే ఇండ్ల నీళ్ళలా ఉండిపోవాలి. ఇగో పోచారం ప్రాజెక్టు నుంచి ఉప్పొంగిన ప్రవాహం నూట మూడు ఏళ్ళు, కరెక్ట్గా నూట మూడు ఏండ్ల ఏళ్ళ అయిన ఏళ్ళు దాటినా తట్టుకోలేనంతగా నిలిచినటువంటి వైనం. గనిష్ట వరద డెబ్బై రెండు వేల సెక్యూలేషన్ అంటే డెబ్బై రెండు వేల సెక్యులేషన్ వాటర్ అనేది దాంట్లో నిండి బుధవారము వన్ ఒకటి పాయింట్ ఎనభై రెండు లక్షల సెక్యులర్ రాగా కట్ట కొట్టుకుపోతుందేమో అని ప్రజలు కూడా ఆందోళన చెందిరట. పోచారం ప్రాజెక్టు కట్ట తెగిపోతుంది, ఇక మా పని అయిపోతుందని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆందోళన చెందినారు. వరద తగ్గడంతో ఊపిరి పీల్చుకున్న జనము. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై చెరువులకు గండ్లు పడ్డాయి. నష్టపోయిన రైతులు ఆదుకుంటామని చెప్పిన పొంగులేటి ప్రజలకు వైద్య సహాయం అందించాలని దామోదర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వర్షాల వరదలు. ఏమన్నా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి రోడ్ అది. ఇంకా చూసుకుంటే గిటు చూడు ఇగో రైతులకు వచ్చిందయ్యా ఇబ్బందిగా ఎక్కడ పోయినా కానీ పంట పొలాలు దుమ్ము దుమ్ము అయిపోయినాయి. ఇది టచ్ చేస్తేనే ఉరకబడుతుంది. ఇగో వరద బీభత్సానికి పంట పొలాలు ఇటు చూసుకుంటే ఇగో పంట పొలాలు కొన్ని లక్షల ఎకరాలు. దీనికి మరి వీళ్ళు ఏమి ఇవ్వబోతా ఉన్నారు?
హెలికాప్టర్లలో సర్వే చేస్తున్నటువంటి సీఎం గారు అలాగే మంత్రివర్గము, వీళ్ళ పరిపాలన ఈ విధంగా ఉంది. ఇప్పటి వరకు పది మంది మృత్యువాత పడితే వాళ్ళ కుటుంబాలకు ఏమన్నా కనీసం వరదల్లో కొట్టుకుపోయిన వారికి, మృత్యువాత పడ్డ కుటుంబాలకు, ఇల్లు కూలిపోయి పంట నష్టపోయిన వాళ్ళకు ఖచ్చితంగా మీరు నష్టపరిహారం చెల్లించాలి. ఏదైతే ఈ వరద ఘాతుకానికి మొత్తానికి ఇల్లు ఉట్టుకపోయిన వాళ్ళకు మీరు వాళ్ళకి ఎంతో కొంత ఇల్లుకు, ఇక ప్రాణానికి అయితే వాళ్ళకు ఎంతో కొంత రేటు కట్టలేము, కానీ వాళ్ళ కుటుంబాలకు పది మంది మృత్యువాత పడ్డరని చెప్తా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా మీరు ఏమైనా ఇచ్చి ఆదుకోవాలి. లేకపోతే మీరు అసలు ప్రభుత్వంలో ఉండి కూడా వేస్ట్, గద్దె దిగిపోవాల్సింది. ఇంకా మనం చాలా చూసుకుందాం ఇట్లనే. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం. ఎక్కడ చూసినా వీళ్ళు హెలికాప్టర్ అని ఉన్నారు. ఇదైతే రోడ్డు చూడుంటే ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు రోడ్డు. ఇంకో కొన్ని పేపర్లు చూద్దాం, ఏమేం పేపర్ ఉంది. ఈనాడు, ఇది ఇలా గురువారి అయినటువంటి ఆంధ్ర ఏంది సాక్షి పేపర్ కూడా చూద్దాం ఒకసారి. సాక్షి పేపరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి స్థాపించినటువంటి సాక్షి పేపర్లో కూడా మరి ఏమొచ్చింది ఒకసారి చూద్దాం ఈరోజు. జలయ విశాలం, జలయ విశాలం. కానీ ఒక్క ఎమ్మెల్యే కూడా నియోజకవర్గాల్లో పోయిరా అంటే పోలే. వాళ్ళ ఫామ్ హౌజుల్లో కూర్చొని కార్యకర్తలతో, పబ్లిక్తో వీడియోలలో, టీవీలలో మాట్లాడుతూ ఉన్నటువంటి దుస్థితి. ఇదిగో వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చూడరు ఒకసారి. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కదా, కామారెడ్డి మ్యాన్, ఇది ఏంది మ్యాప్ అన్నట్టు కామారెడ్డి మునిగిపోయినటువంటి దృశ్యం ప్రజలారా ఇదంతా చూడరు ఒకసారి. కామారెడ్డి జిల్లాలో కుంభవృష్టి, ఆరుగొండలో నలభై మూడు పాయింట్ ముప్పై ఐదు సెంటీమీటర్ల ఆధిక్యత వర్షపాతము. పదకొండు మండలాల్లో ముప్పై సెంటీమీటర్ల నుంచి నలభై మూడు సెంటీమీటర్ల దాకా నమోదైంది. ఈడ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే సేమ్ ఫోటో. ఇక యుద్ధ ప్రతిపాదిక ముమ్మరత్తులట మరమ్మత్తులు, వరదతో దెబ్బతిన్న రోడ్లు, చెరువులు పునరుద్ధరించాలి. అందుకోసం వెంటనే అంచనా తయారు చేయండి. మృతు కుటుంబాలకు ఎక్సైజ్ గ్రేయిష్ అంది గ్రేసియా ఎక్స్ గ్రేషియా చెల్లించాలా? ఎప్పుడు చెల్లించిరు మరి? చెల్లించుర్రి. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. మెదక్, కామారెడ్డి జిల్లాల వరద ప్రాంతాల్లో ఏరియల్ సర్వే వరదలపైన హైదరాబాద్లో ఉన్నత స్థాయి సమీక్ష జరిపినారు. ఇక్కడ ఎందుకంటే వీళ్ళకి హైదరాబాద్ రాలేదు. ఇప్పుడు గత్యంతరం ఏంటంటే ఎప్పుడూ రాని కామారెడ్డి మీద వచ్చిపడ్డది. భారీ వర్షాలలో మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల తదితర జిల్లాలో అతలాకుతలం. పొంగి పొరుతున్న వాగులు, వంకలు, అలుగులు పారుతున్నటువంటి చెరువులు. వరద వర్షాలతో ముగ్గురు మృతి. అందులోనేమో పది మంది మృతి అయితే ఈడనేమో ముగ్గురు మృతి ఇచ్చారు. ఇక ఆరుగురు గల్లంతట. జల దిగ్బంధనంలో గ్రామాలు, వందలాది మందిని కాపాడినటువంటి సహాయక బృందాలు. ఏంటంటే రహదారులను ముంచెత్తిన భారీ వరద ముప్పుతో జాతీయ రహదారులపై కాశ్మీర్ టు కన్యాకుమారి ఏంటంటే ఎన్హెచ్ ఫోర్టీ ఫోర్ కోతలు. అంటే ఇవి కూడా ఏదైతే నేను చెప్పినటువంటి కాశ్మీర్ టు కన్యాకుమారి హైవే ఉందో అది కూడా దెబ్బతిన్నది, కూలిపోయింది, అంతా పొంత అయిపోయింది. ఇక అంతరాయం చోటు చేసుకుంది, పలు చోట్ల కూలిపోయింది. రైల్వే ట్రాకులు కూడా నిలిచిపోయినాయి, రైళ్లు కూడా ఆగిపోయినాయి. అధికారులతో సీఎం మాట్లాడిర్రు. ముప్పు ప్రాంతాల్లో ఏరి ఈ ఏరియల్ సర్వే ఏందో ఎప్పుడు చేస్తారో తెలియదు కానీ ఏరియల్ సర్వే వేయాలని చర్యల్లో కేంద్ర మంత్రి బం కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర మంత్రులు, బీఆర్ఎస్ నేతలు అందరు కలిసి ఈడ మాట్లాడినారు అన్నట్టు. అంటే మీరు అందరూ ఒకటే, మేమే అవలాగాలమని చెప్తా ఉన్నారు. కానీ రావాలి కదా. ఇగో ఇడు ఇగో Kashmir to Kanyakumari highway forty four H P high హైవేలో ఏమంటారు దాన్ని కదా, వేలాడిన రైల్వే ట్రాక్. ఇది బిక్కునూరిగో కామారెడ్డి జిల్లా రామేశ్వరంపల్లి తిప్పాపూర్ మధ్య రైలు కట్ట ధ్వంసం కాగా పట్టాలు కింద నుంచి ప్రవహిస్తున్న నీరు. ఇదా కింద మీదకి కొట్టుకపోయింది, ఆ పట్టలు మీదనే ఉన్నాయి, అట్లనే కిందికి వెళ్ళి నీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మళ్ళా ఇది చూపిద్దామంటే ఆవిడే లేదు కదా. ఇది రెండో దాంట్లో ఫస్ట్ అయితే మెయిన్ అయిపోని రెండో చూద్దాం. కానీ ఇగో తెగిన ఎన్హెచ్ ఫోర్టీ ఫోర్ మీద రాష్ట్రం మీదుగా వెళ్ళే ఎన్హెచ్ మీద పలు చోట్ల రోడ్లు వంతెనలు తెగిపోగా కామారెడ్డి హైవే వద్ద కొట్టుకపోయి ఉన్న లారీ ఇడ బస్సు కనిపిస్తున్నాయి ఆ దృశ్యాలు. ఇంకా మనం చాలా చూసేవి ఉన్నాయి. సార్లు హెలికాప్టర్లో తిరిగి తిరిగింది కాదు. దీనికోసం పూర్తి వివరాలు మూడో పేజీలో ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనకు సంబంధించిన వార్తలు ఏమైనా ఉన్నాయంటే వార్తలు ఏమీ లేవు. పార్లమెంటుకు సంబంధించినటువంటి వార్తలు ఏమీ లేవు.
విద్యార్థి వీసా నాలుగేళ్ళే. ఈడ మన ట్రంప్ తాత పెట్టినటువంటి కంపు కంపు కాల పరిమితి విధించాలని అమెరికా యోచన. కొత్త వీసా నిబంధనలు ప్రతిపాదించిన ట్రంప్ ప్రభుత్వం. కొత్త వీసాల కోసం అక్కడ ఉన్నటువంటి మన ఇండియా ఎవరైతే ఇండియన్స్ ఉంటారో వాళ్ళ మీద పగబట్టేసిరని ఈజీగా చెప్పవచ్చు. ఇదిగో కథ. రోడ్లు ఇగో డ్రోన్లతోటి జరుగుతున్నటువంటి అన్నకు అన్నాలు అవి ఇవి సహాయం చేస్తున్నటువంటి విషయాలు. కరెంటు తీగలు తెగిపోయినాయి, ఇండ్లు కొట్టుకుపోయినాయి. ఇక్కడ కేటీఆర్ ఇగో రాజన్న సిరిసిల్ల నర్మ వరద ప్రవాహం గల్లంతైన నాగయ్య కుటుంబానికి ఓదార్పు ఎత్తున కేటీఆర్, సహాయ చర్యల్లో ప్రభుత్వం విఫలమంటున్న కేసీఆర్ కేటీఆర్. సహాయక చర్యల్లో ప్రభుత్వం విఫలమైంది. జల జల విలాయం భారీ వర్షాలతో కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలు అతలాకుతలం. ఎక్కడ కూడా ఏమీ కనిపించనటువంటి విషయం చూడురు ప్రజలారా. ఇసొంటి కామారెడ్డిలో భారీ వరద విధ్వంసమైనటువంటి ఫోర్టీ ఫోర్ జాతీయ హైవే కూడా, ఇగో ఫోర్టీ ఫోర్ జాతీయ హైవే, గ్రామాలు కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి ఇక మనోళ్ళేమో హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటారు, ఇంకా మీరు హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటారు. ఇగో రైలు కట్టాలు, ఇగో జగిత్యాల జిల్లాలో జేసీబీలో తీసుకుపోతూ ఉన్నారు. రెండు వేల మందిని కాపాడినరట వీళ్ళు. కామారెడ్డి జిల్లా సరంపల్లి గిరిజన వసతి గృహంలో చిక్కుపోయినటువంటి విద్యార్థులను తాళ్ల సహాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. మెదక్ జిల్లా రామాయంపేట సాంఘిక సాంస్కృతిక గురుక హాస్టల్ విద్యార్థుల తాళ్ల సహాయంతో తరలిస్తున్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందము. కొట్టుకుపోయిన వంతెన గర్భిణి స్ట్రైచర్ ద్వారా దాటించిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. మొత్తానికి ఎటు చూసుకున్నా కానీ తెలంగాణలో ఇక మనము ఇగో సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల నర్మల వద్ద ఎగువ మానేరు డ్యాంలో వరద వృద్ధి. ఏదైతే గంభీరావుపేటలో ఉన్నటువంటి గంభీరావుపేట దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క పెద్ద చెరువు, దీని వరద దీని ప్రభావితం సిరిసిల్ల జిల్లా మీద భారీ ఎత్తున ఉంటుంది. దీని వరదతోటి సిరిసిల్ల జిల్లా మొత్తం అతలాకుతలం అయిపోయింది. అక్కడికి కేటీఆర్ వచ్చిండు. మరి మీరెక్కడికి వెళ్ళిర్రు? రాష్ట్ర సీఎం నువ్వు కామారెడ్డిలో పోటీ చేసినావు, నువ్వు రాలేవు. కేసీఆర్ రాలే, మీ ఎమ్మెల్యేలు ఎవరు రాలేరు. ఎందుకు రాలేరు? కామారెడ్డి జిల్లా ఈరోజు మీరు వచ్చి చూడండి, ఏమీ లేదు, అంతా ధ్వంసం అయిపోయింది. కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు కూడా ఏమీ లేవు.
ఎకరాలకు ఎకరాలు పంటలు కొట్టుకుపోయినాయి, చెట్లు విరిగి పంటలు నాశనం అయిపోయినాయి, రోడ్లు ఇండ్లు ఏవి కూడా లేవు. కొన్ని చెరువులు అయితే వందల చెరువులు, వేల చెరువులు కొట్టుకుపోయినాయి, తెగిపోయినాయి. మరి ప్రజలు, రైతులు ఏ విధంగా బతకాలి? ప్రభుత్వం దీనికోసం ఏం చేయబోతూ ఉంటుంది? ప్రతిరోజు మనం న్యూస్ పేపర్ చూద్దాం ఉంటాం వీడికెళ్ళి. ఎందుకంటే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఈ వార్తలను వాళ్ళు కొంతమంది వాళ్ళ ఇష్టానుసారంగా మార్చుకుంటా ఉన్నారు, ప్రభుత్వం కోసే పనిచేసే జర్నలిస్టులు. కాబట్టి మనం కూడా న్యూస్ పేపర్లో వచ్చిన నిజానిజాలను ప్రజల్లోకి తీసుకెళ్దామని నేను ఈ న్యూస్ పేపర్ని తీసుకురావడం జరిగింది. బుధవారం ఇలా బుధవారం ఇలా వరద ఉద్రిక్తికి మట్టి కొట్టుకుపోతున్న దృశ్యం. మట్టి కూడా కొట్టుకుపోతుంది. ఈ మట్టి కొట్టుకుపోయి పంటల్లో పెట్టినంటే పొలాలల్లా కథం, పొలం ఏముండదు ఇక. ఇది గోదావరి మళ్ళీ ఉగ్రరూహం. మొత్తానికి ఇగో ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి కూడా పరుగులు పెడుతున్న గోదావరి. ఎక్కడా కూడా నీళ్లకు అంతు పొంతు లేదు. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు మునిగిపోతూ ఉన్నారు. గిరిజన వసతి గృహంలో చిక్కుపోయిన విద్యార్థులు తాళ్ళ సహాయంతో సురక్షితం చేస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఏ పేజీలో చూసుకున్నా ఇక ఏముంటుంది కానీ ఈ వరద ఘాతకాన్ని గురించి అయితే దీని గురించి మనం మాట్లాడలేము. ఎందుకంటే ఇదే కామారెడ్డి జిల్లాలో మన జీవితాలు కూడా ఉన్నాయి కాబట్టి. ప్రజలారా, ఇది సాక్షాత్తం సీఎం రేవంత్ రెడ్డి ఈడికెళ్ళి కామారెడ్డి నియోజకవర్గం నుంచి, అలాగే చూసుకుంటే ఆయన నియోజకవర్గం నుంచి, రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసినావు. అంటే ఆ నియోజకవర్గం నీది కానీ కామారెడ్డి నుంచి పోటీ చేసినామని నీకు ప్రేమ లేదా? నువ్వు సీఎం అయి ఉండి ఈరోజు రాష్ట్రంలో హెలికాప్టర్లో తిరుగుతూ ఉన్నావు. కనీసం ఒక వాన చుక్క పడకుండా, కాళ్ళకు బురద అంటకుండా హెలికాప్టర్లో తిరిగే నీకు సీఎం పదవి ఎందుకు? కిందికి వచ్చి ప్రజలను, పబ్లిక్ను ఏ రకంగా ఎవరు మృత్యువాత పడ్డరు, ఎవరి బల్రు, పశుపక్షులు అన్నీ కొట్టుకపోయి విధ్వంసం అయిపోయిన వంటి కొన్ని జిల్లాలు ఈ నాలుగు జిల్లాలు, మెదకు, రాజన్న సిరిసిల్ల జిల్లా, అలాగే కామారెడ్డి. ఇంకా చూసుకుంటే ఈ నాలుగు జిల్లాల పైన ఉన్నటువంటి వరద ప్రభావితానికి మరి ఏమైనాదని మీరు వచ్చి ఎప్పుడు మాట్లాడతారు? ఇలాంటి సీఎం అవసరం అనేది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.